Mesha Rashi వారికి 29, 30, 31 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక ఈ తేదీల్లో కష్టాలు తీరి కోట్లు వచ్చి పడతాయి. మీకు అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. Mesha Rashi వారు చాలా అదృష్టవంతులండి. ముఖ్యంగా ఏంటంటే కనుక 29, 30, 31 తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ 3 రోజుల్లో దైవానుగ్రహం మీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక దేవుడి యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే దేవుడి యొక్క అనుగ్రహంతో మీరు ముందుకు వెళ్ళబోతున్నారని చెప్పొచ్చు. అలా ఏంటంటే కనుక మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని మీరు ఏంటంటే కనుక అస్సలు కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనము వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక Mesha Rashi వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఉన్నాయన్నమాట. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారండి. మేక ఎంత తెలివితో ఉంటుందండి, అలా ఏంటంటే కనుక Mesha Rashi వారికి అంతకు ఎక్కువగానే తెలివి ఉంటుందని చెప్పొచ్చు. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే ఏంటంటే కనుక తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు, బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి చిన్నదానికి ఏంటంటే టెన్షన్ పడిపోతారండి. వీరు ఎక్కువగా ఏంటంటే కనుక ఒంటరిగా ఉన్నామని ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు. అలాగే ఏంటంటే కనుక వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడరండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వీరికి ఎన్నో కష్టాలు, బాధలు, అలానే కాకుండా లైఫ్లో ఎన్నో వీరు చూసి లైఫ్ని ఏంటంటే కనుక ముందుకు లాక్కొస్తూ ఉన్నారు. కష్టాల నుంచి విముక్తి కలగటం, అలానే కాకుండా డబ్బు బాగా సంపాదించాలనుకోవటం, వీరికి చిన్న వయసులోనే ఏంటంటే కనుక బరువు, బాధ్యతలు, కుటుంబం ఇవన్నీ కూడా అండి మొయ్యలేని బరువంతా కూడా వీళ్ళు మోస్తూ ఉంటారని చెప్పొచ్చు. దీనికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. Mesha Rashi వారికి కుజుడు అధిపతి కాబట్టి వీళ్ళ కష్టాల నుంచి విముక్తి లభిస్తుందన్నమాట. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా చాలా చక్కగా కలిసి వస్తుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. జీవితంలో కొన్ని మార్పులు చూడబోతున్నారు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందండి. ఆదాయం బాగా పెరుగుతుంది. Mesha Rashi వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. ప్రేమతో అందరితో చక్కగా మాట్లాడుతూ ఉంటారు. వీరు అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరండి. ఎవరైనా అబద్ధాలు మాట్లాడితే ఏంటంటే కనుక వారిని వీరు ఇష్టపడరనమాట. వీరు ఎవ్వరికి ఏంటంటే కనుక ఏ అన్యాయం, ఏ మోసం చెయ్యరండి. కానీ వీరిని ఏంటంటే కనుక కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పొచ్చు. కానీ ఈ Mesha Rashi వారు ఏంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళు కష్టాల్లో ఎవరైనా ఉన్నారనుకోండి, నా వాళ్ళు కావచ్చు, లేదంటే కనుక నాకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు ఎవరైనా సరే ఈ Mesha Rashi వారికి చాలా చక్కగా హెల్ప్ చేస్తారండి. వారికి సలహాలు ఇవ్వటం కానీ, హెల్ప్ చేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అదే వీరు ఎవరైనా అంటే వీళ్ళు Mesha Rashi వాళ్ళు ముఖ్యంగా కష్టాల్లో ఉంటే ఎవరు రారండి. అసలు ఎలా ఉన్నామని అడిగే నాదుడు కూడా ఉంటాడనమాట. కొంతమంది ఏంటంటే కనుక వీళ్ళకు బాగైంది అన్నట్టుగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు తెచ్చి పెడితే వీళ్ళు తిన్నట్టు, వీళ్ళ ఈ Mesha Rashi వారు వాళ్ళ మీద ఆధారపడ్డట్టు కొంతమంది కావాలని సూటిపోటి మాటలతో వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ Mesha Rashi వారండి ఎప్పుడు ఒకటేలాగుంటారనమాట. మంచి గుణగణాలను కలిగి ఉంటారు.
డబ్బున్నా ఒకటేలాగా లేకపోయినా ఒకటేలాగా ఉంటారు. కానీ డబ్బుందని ఎక్కువగా మురిసిపోవటం, డబ్బు లేదని బాధపడిపోవటం ఇలాంటివి మాత్రం వీళ్ళు ఎప్పుడు చేయరండి. కష్టపడే తత్వం అనేది వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ 3 రోజులు కూడా కాలం ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందండి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుందండి. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. Mesha Rashi వారికి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు Mesha Rashi కి చెందుతాయి. అలానే వీరికి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా అండి చక్కగా ఏంటంటే కనుక జరిగిపోతాయని చెప్పొచ్చు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా వీరు చూడబోతున్నారు. వీళ్ళ భవిష్యత్ ఏంటంటే కనుక ఇంకా అంటే ముందుకు వెళ్ళబోతుంది, చక్కగా మారబోతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందండి. మంచి స్థాయికి వెళ్తారనమాట. విద్యార్థులకు అనుకూల సమయం అని చెప్పొచ్చు. విద్యలో బాగా రాణిస్తారు. విద్యార్థులకు ఏంటంటే కనుక చక్కటి ఫలితాలు కూడా ఉంటాయి. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపార పరంగా చక్కగా ఉంటుంది. వ్యాపారం ముందుకు వెళుతుంది. వ్యాపారాన్ని డెవలప్ చేసుకోగలుగుతారు. వ్యాపార పరంగా ఉన్న చిన్న చిన్న చికాకులు, చిరాకులు ఇవన్నీ కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే కనుక ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభించే అవకాశం కూడా ఎక్కువగా ఉండబోతుందని చెప్పొచ్చు. ఇంకా మీకు ఏంటంటే కనుక నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. కొన్ని కష్టాలు ఏంటంటే కనుక తీరబోతున్నాయి. కొన్ని కష్టాల నుంచి మీకు విముక్తి కలగబోతుంది. Mesha Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా సరే చేస్తూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి ఏంటంటే కనుక కుటుంబం అంటే చాలా ఇష్టం అండి. వారి కోసం ఏదైనా చేస్తారండి. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. తల్లిదండ్రులను, భార్య పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. Mesha Rashi వారికి 3 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయండి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండబోతున్నారు. ఆ దైవం ఎవరంటే కనుక
సాక్షాత్తు ఆ గణపతి అనుగ్రహం కలగబోతుంది. మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. మీరు ఇప్పటి నుంచి కూడా అండి ఇంకా మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది.
ఏ పని చేసినా కానీ అందులో బాగా కలిసి రావటం, పనుల్లో ఏంటంటే కనుక విజయం సాధించటం, పనుల పరంగా మీకు ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఏంటంటే పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరగటం, ఇవన్నీ కూడా తప్పకండి మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎలాంటి అంటే విఘ్నాలు రావు, ఆటంకాలు రావు, అడ్డంకులు రావు. మీరు చేసేది ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అనుకూలంగా ఏంటంటే కనుక ఉంటుందని చెప్పుకోదగ్గ విషయము. వీలుంటే ఏంటంటే కనుక గణపతిని పూజించండి. ఈ 9 రోజులు కావచ్చు, 11 రోజులు కావచ్చు, గణపతిని మనము అంటే పూజిస్తాం కదా, నవరాత్రులు కదండి. కాబట్టి ఏంటంటేనండి ఒక్క రోజైనా సరేనండి గణపతికి మీరు ఏంటంటే కనుక నైవేద్యం పెట్టడం, దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజించటం, ఇంటిని శుభ్రం చేసుకోవటం, ఇంట్లో కూడా గణపతిని పూజించటం, ఆ గణపతి నామాన్ని స్మరించటం, లేదంటే కనుక మీకు ఎక్కువగా కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది అనిపించినప్పుడు, బాధలు పడ్డప్పుడు ఓం గం గణపతి నమః అనుకోవటం, లేదంటే కనుక వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని చదువుకోవటం, ఇలాంటివి చేస్తే ఇంకా మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆపదలు అనేవి రావు, ఇలాంటి విఘ్నాలు అనేవి రాకుండా ఉండటానికి చక్కగా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. అలానే ఎల్లప్పుడూ కూడా ఆ గణపతి ఆశీస్సులు తోడు నీడలాగా ఉంటాయి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఏంటంటే కనుక ఆ స్వామివారిని తలుచుకుంటే అన్నీ తొలగిపోతాయండి. మీకు ఎవరు ఏంటంటే కనుక లేరని ఎప్పుడు బాధపడకండి. ఏంటంటే మీకు దైవం తోడు ఎక్కువగా ఉంటుందన్నమాట. దేవుడి యొక్క ఆశీస్సులు, దేవుడి తోడుంది కాబట్టి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు చాలా వరకు కూడా అండి ఇలా గణపతి అనుగ్రహంతో ముందుకు వెళ్ళబోతున్నారు. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారబోతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు సిద్ధించబోతుందని చెప్పొచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఏదైనా చేయాలంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారండి. పట్టుదల ఎక్కువ అన్నమాట. మనం ముందే చెప్పాం కదా, మేక చాలా తెలివితోటి అంటే చేస్తూ ఉంటుంది పనులు. అలానే మేక కూడా అండి మనం చూస్తూ ఉంటాం అక్కడక్కడ, అంటే Mesha Rashi వారంటే ఇలా మనము అంటే ఉదాహరణకు చెప్తున్నా అండి, ఇలా పట్టుదల అనమాట. చాలా పట్టుదల వ్యక్తులు అనమాట. ఏదైనా చేయాలంటే ఇంకా అది చేయాలి, ఇంకా తప్పదు, ఇంకా అంతే, ఇంకా అది చేసేంత వరకు కూడా నిద్రించారనమాట. అలా ఉంటారు పట్టుదలతో ఎక్కువగా ఏంటంటే కనుక కృషి చేస్తూ ఉంటారు. మీ వెంట ఒక పెద్ద అంటే దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కనుక మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఏదైనా చేయాలంటే కూడా వాళ్ళు ఏంటంటే కనుక కొంచెం భయపడిపోతారనమాట. ఇక ఏంటంటే కనుక జీవితంలో అండి అంతా మీ మంచికే అనుకోండి. ఏది జరిగినా కానీ ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. అయ్యో మాకు ఇలా కష్టాలు వస్తున్నాయి, మాకు బాధలు వస్తున్నాయి, మాకు ఇలా జరుగుతుంది, మాకు అలా జరుగుతుందని అధైర్యపడకండి. ధైర్యంగా ఉండండి. నార్మల్గా మీరు ధైర్యంగా ఉంటారు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. ఏది జరిగినా మన మంచికి అనుకోండి. అలానే మీకు అదృష్టం ఏంటంటే కనుక తలుపు తట్టబోతుంది. ఈ Mesha Rashi వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు ఉన్నా సరేనండి చాలా నవ్వుతూ హ్యాపీగా ఉంటూ ఉంటారు. కష్టం ఉందని బయటికి చెప్పుకోవటం, నలుగురితో పంచుకోవటం ఇలా చెయ్యరండి. ఏదున్నా మనసులో పెట్టుకుంటారు. అంటే కష్టం ఈ రోజు వస్తుంది పోతుంది అన్నట్టుగా ధైర్యంగా ముందుకు వెళతారు. వీళ్ళు ఎన్ని కష్టాలున్నా కానీ ఒకరికి ధైర్యం చెప్పే రకం అనమాట ఈ Mesha Rashi వారు. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ దీనివల్ల మీకు మంచి జరుగుతుందండి. ఇక ఆ తర్వాత ఎవరికైతే సంతానం పెళ్ళి జరగట్లేదో వాళ్ళకి ఏంటంటే మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయి. అలానే కాకుండా ఈ యొక్క పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి జరగబోతుందండి, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఏంటంటే మీరేంటంటే ఇప్పుడు ఇలా ఈ పరిహారం చేసుకోండి. నరదిష్టి ఎక్కువగా ఉంటుందండి వీళ్లకు. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక చాలా సఫర్ అయిపోతున్నారు. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతున్నారు. నరదిష్టి వల్ల ఏంటంటే చాలా వరకు కూడా చాలా కోల్పోతున్నారు. అనారోగ్య సమస్యలు రావటం, ఆరోగ్యం బాగాలేకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో రకంగా ఇబ్బంది రావటం, ఫైనాన్షియల్గా బాగాలేకపోవటం, ఆర్థికంగా కలిసి రాక ఇబ్బంది పడిపోవటం ఇలాంటివి జరుగుతున్నాయి కదా. ఇదంతా కూడా నరదిష్టి అండి. ముఖ్యంగా చెప్పాలంటే ఎదుగుదలను ఆపాలని చాలామంది కూడా ప్రయత్నిస్తున్నారండి. అందుకే మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీకుండే కొన్ని ఇబ్బందులు కావచ్చు, ఎవరితో పంచుకోకండి. అలానే ఏంటంటే కనుక మీ పర్సనల్ని కూడా ఎవరికి చెప్పకండి. అలా చెప్పటం వల్ల కూడా ఏంటంటే కనుక చెడు జరుగుతూ ఉంటుంది. నరదిష్టి అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉండే కాల ప్రకారం కావచ్చు, ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, ఒకరు బ్రతుకుతుంటే ఇంకొకరు చూసి ఓర్వలేకపోతున్నారు. అలాంటి రోజులు ఉన్నాయండి ఇప్పుడు. కాబట్టి ఏంటంటే కనుక Mesha Rashi వారి మాత్రం నరదిష్టి విపరీతంగా ఉంటుంది. కాబట్టి వీలుంటే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఆవాలు ఉంటాయి కదండి, ఆవాలు మనందరికీ తెలిసిందే, మన ఇంట్లో ఉంటాయి, మనం పోపుల్లో వాడతాం. ఆవాలు ఒక స్పూన్ తీసుకొని తెల్లని పేపర్లో పోసేసి ఆవాలని ఏంటంటే కనుక పొట్లం కట్టండి. చిన్న తెల్ల పేపర్లో పోసేసిన తర్వాత ఇది ఇంట్లో చేయకండి, బయటికి వెళ్ళి చేసుకునే వీలుంటే బయట చేయండి. లేదు ఇంట్లో చేసుకుంటామంటే ఇంట్లో చేసుకొని తీసుకెళ్ళి బయట పడేయచ్చు.
మీరేం చేయండి అంటే కనుక ఆవాలను ఒక స్పూను తెల్లని పేపర్లో పోసుకోండి. పోసేసుకుని తల చుట్టూ 11 సార్లు తిప్పి మాకంతా కూడా మంచి జరగాలి, మా నరదిష్టి పోవాలి, మా కష్టాలు పోవాలని చెప్పుకొని ఆవాలను ఏంటంటే కనుక తల చుట్టూ తిప్పి దాన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి. అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఆవాలు తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రాల పరంగా కూడా పనిచేస్తాయి. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాల వల్ల మంచి మేలు జరుగుతుంది. ఆవాలు ఏంటంటే కనుక చాలా చక్కగా పనిచేస్తాయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ని కూడా తెచ్చి పెడతాయి అనమాట. ఆవాలే కదా అనుకుంటాం, కానీ ఆవాల వల్ల అయితే మనకు మంచి లాభాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టడానికి ఆవాలు పనిచేస్తాయి. కాబట్టి ఈ యొక్క పరిహారం వీలుంటే చేసేసుకోండి. చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి పర్సనల్గా ఎవరికి కూడా ఏది చెప్పుకోకండి. ఈ పరిహారం అయితే తప్పక ఆచరించండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేయడం వల్ల దరిద్రం పోతుంది, కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి ఎక్కడ కూడా ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. ఈ 3 రోజులు కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కొంచెం ఏంటంటే కనుక భారం దిగిపోయినట్టు, బరువు తగ్గిపోయినట్టు, అలానే దైవం తోడున్నట్టు ఇవంతా కూడా అండి మీరు ఏంటంటే కనుక మీ ఊహకు అంటే తెలిసిపోతుందన్నమాట. అంటే మీరు మీకు అర్థమైపోతుందండి మాకు దైవ అనుగ్రహం ఉంది అన్నట్టుగా మీరు ఏంటంటే కనుక ఇంకా ఫిక్స్ అయిపోతారు. ముఖ్యంగా గణపతి అనుగ్రహం అయితే ఈ 3 రోజులు ఎక్కువగా ఉండబోతుంది. ఈ నవరాత్రుల వరకు కూడా వీలుంటే ఒక్క రోజైనా సరే గణపతిని పూజించండి. అలా పూజించుకుంటే కూడా మంచి ఫలితాలను చూడగలుగుతారనమాట. ఆ తర్వాత విడిపోయిన ప్రేమికులు కలిసే అవకాశం అయితే ఉంటుంది. భార్యాభర్తల పరంగా అండి విభేదాలు ఉంటాయి. కొంచెం ఆవేశం ఎక్కువ కాబట్టి తొందరపడుతూ ఉంటారు. ఆ తొందరని కొంచెం తగ్గించుకోండి. అలానే ఏంటంటే కనుక మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరితో పడితే వాళ్ళతో ఏంటంటే కనుక కయ్యి కయ్యి అడవటం, లేదంటే కనుక ఎక్కువగా ఆవేశపడి మాట్లాడటం ఇలా చేస్తే మీకు నష్టం చేకూరుతుంది. ఈ 3 రోజుల్లో ప్రయాణాలు కూడా పడవచ్చు. ప్రయాణాల ద్వారా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండవచ్చు, అది కూడా చూసుకోండి. అలానే ఈ 3 రోజులు కూడా అండి మీరు బంధువుల ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ లేని ప్రయాణం అయితే చేయకండి, గాయపడే అవకాశం ఉంటుందన్నమాట. కష్టాలు లేవు, బాధలు లేవు, కానీ కొంచెం ఏంటంటే కనుక ఈ ప్రయాణాలలో ఇబ్బందులు అయితే తప్పవని చెప్పుకోవచ్చు. అదొకటి చూసుకుంటే సరిపోతుంది. ఇంకా మొత్తం బాగానే ఉంటుంది. రావాల్సిన డబ్బు సమయానికి అందుతుంది. ఇంటర్వ్యూకి వెళితే అక్కడ పాస్ అయిపోతారు. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా జరిగిపోతాయి. కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుంది. రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా బాగా కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్లకు బాగుంటుంది. రాజకీయ నాయకులకు కూడా బాగుంటుంది. సినీ ప్రముఖులకు ఇలా అందరికీ కూడా బాగానే ఉంటుందండి. ఇబ్బంది అయితే లేదనమాట. అలానే మీరు అనుకున్నది అనుకున్న సమయానికి జరుగుతుంది కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మారేలాగా మీరు చేసుకోగలుగుతారు. అంత మీకేంటంటే కనుక టాలెంట్ ఉంటుందన్నమాట. అలానే ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలు చెప్పకండి. దానివల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడతారండి. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పీ లెటరు, ఎస్ లెటర్ అనే వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి 3 రోజులు కూడా. వీళ్ళు ఏంటంటే కనుక మీరు ఎప్పుడు చెడిపోతారా, ఎప్పుడు పాడైపోతారా అన్నట్టుగా కాచుకొని కూర్చున్నారు. వీరితో మాత్రం ఏది చెప్పకండి. డబ్బు అవసరం ఉన్నా కానీ వీరికి ఇవ్వకండి. ఇస్తే మాత్రం తిరిగి డబ్బు అయితే రాదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా మిగతా అదంతా కూడా మీకు బాగుంటుందని చెప్పొచ్చండి.